ఇక ఇంజక్షన్ గురించి మాట్లాడుతున్నారు. ఎస్, వీళ్ళు కోళ్ళకి ఇంజక్షన్ మీరే చెప్పాలి ఇక్కడ కూర్చుని, లేకపోతే మిమ్మల్ని దొంగ అనాల్సి వస్తుంది. కోళ్ళకి ఇంజక్షన్ చేస్తారు, బ్యాడ్, ఒప్పుకుందాం. మరి మీరు కూరగాయలకి ఏం చేస్తున్నారు? తోటకూర ఉన్న ఆర్గానిక్ పద్ధతిలో ఏపుగా నల్లమట్టి మీద వేసి పెంచుతున్నారా? ముప్పై రోజులు కోయాల్సిన తోటకూరని ఈ దుర్మార్గపు వ్యవస్థ ఇరవై ఒక్క రోజులు కోసే వ్యవస్థ వచ్చింది. ఇప్పుడు పద్నాలుగు రోజులకు వస్తున్నాయి. తోటకూర వేసిన దగ్గర నుంచి పద్నాలుగు రోజులు, నెల రోజులు పండి కట్టవలసిన మొక్క అదే పెరుగుదల పద్నాలుగు రోజులు ఎలా వస్తున్నాయి? విచ్చలవిడిగా ఎరువులు వాడి పెంచుతున్నారు. ఆ నైట్రోజన్ కారణంగా నీరుతో పెరుగుతున్నాయి. ఆ నీరు మాలను పురుగు చేరుతుంది. ఆ పురుగు కోసం పురుగు మందు కొడుతున్నారు. ఆ పురుగు మందు తీసుకొచ్చి పెడితే అది మనం తింటున్నాం. ఒక కాలీఫ్లవర్ ఒక కాలీఫ్లవర్ గింజగా మీరు తోటకెళ్ళి ఆ రైతుతో అక్కడ వండి తినిపించిన నష్టపరిస్థితి తిన్నాడు. ఎందుకంటే ఫ్లేవర్ అసలు దశలు దశలుగా పురుగు మందుతో స్నానం చేస్తారు. ఒక పచ్చిమిరపకాయ కానీ ఒక ద్రాక్ష పళ్ళు గుత్తి ఇలా పెట్టి లేపుతున్నారు మందులు. ఎక్కడ లేవు మందులు. మీరు తిన్న మామిడికాయ ఏంటి, అరటికాయ ఏంటి, కార్బైడ్తో పెట్టి ఇన్ని చేసి వ్యవస్థ ఉంటే మీరు వ్యవస్థలో కేవలం మాంసం అంటారండి. మీరు వ్యవస్థతో పాటే నిజానికి మీరు పొల్యూషన్ నుండి ఆదర్శవంతమైన జీవితం మీరు గడపాలి అనే కబుర్లు మీరు చెప్పదలిస్తే హైదరాబాద్ లో పొల్యూషన్ లో మూడో ప్లేస్ లో ఉంది. ఖాళీ చేసి వెళ్ళిపోండి హైదరాబాద్ మొత్తం, వెళ్ళిపోండి సముద్రం ఒడ్డుకి వెళ్ళిపోయి ఏ మడవలో జీవించండి. వెళ్ళి పొల్యూషన్ ఉండకూడదు కదా, పొల్యూషన్ ఉన్న ఏరియాలో మీరు ఉండకూడదు కదా, నగరంలో వెళ్ళిపోయి బయట ఉన్నారు కదా, ఖాళీ చేస్తారా? హైదరాబాద్ మాత్రం ఖాళీ చేయరు, ఢిల్లీ మాత్రం ఖాళీ చేయరు. ఒక చికెన్ మటన్ కోడిగుడ్లు మాత్రం మానాలి. మీ విష కూరగాయలన్నీ తినచ్చు, అంతేనండి. అదే మీకు చిన్న సబ్జెక్ట్ చెప్తా. జొన్నలో కొర్రలో మూడు రోజులు ఊతలో మూడు రెండు రోజులు అరికలు తినటం వలన ఎట్టి పరిస్థితుల్లోనూ షుగర్ తగ్గటం జరగదు, జరగదు, జరగదు. ఎందుకు జరగదంటే నేను మీకు ఇందాక చెప్పా, ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనే మొక్క. ఒక మొక్కను ఇక్కడ మనం పెంచుతున్నాం. ఆ మొక్కని ఎరువులు నీళ్ళు వేసి పెంచాం, కార్బోహైడ్రేట్ అనేది వేసి. దాన్ని చంపాలి. దాన్ని చంపాలంటే ఏం చేయాలి? నేను ఇక నీళ్లు పోయినాం, ఆహారం వేయనం. ఆహారం నీళ్లు పోయటం మానేస్తే అదే రోజు చచ్చిపోతున్న చెట్టు చావదు, నాలుగైదు రోజులు బాగానే ఉంటుంది. అక్కడి నుంచి స్లోగా ఒడుగుతుంది, ఒడిలిపోతుంది. ఆ తర్వాత ఆకులన్నీ ఒడిలిపోయి ఒక నెల రోజులకు ఆకులు మొత్తం పైనుంచి రాలుకుంటే ఆకులన్నీ రాలిపోతాయి. ఆకులు రాలిపోయిన స్టేజ్లో కూడా కాడ పచ్చిగానే ఉంటుంది, పైన కాడ. ఆ తర్వాత స్లోగా మాడిపోతుంది, స్లోగా ఎండిపోయి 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 కిందకు వచ్చి లాస్ట్లో వేరే దగ్గర జీవం మాడిపోయి చచ్చిపోతుంది, అంతే కదా. ఇప్పుడు నెల రోజుల పాటు ఆకులు రాలింది, కాడ పచ్చిగా ఉన్న టైంలో నేను బకెట్ నీళ్లు పోసా, ఏం జరుగుతుంది? మళ్ళా లేచి కూర్చున్న ఆకులన్నీ బయటకు వస్తాయి కదా. దాన్నే ప్రోగ్రాంలో కెలకటం అంటారు మన ప్రోగ్రాంలో. అందుకనే కెలకూడదు, ఇది పక్కన పెట్టండి. ఇప్పుడు ఆ కొత్త వైద్యం, కొర్రల జొన్నల వైద్యం షుగర్ తగ్గదని వాళ్ళు ఏం చెప్తారంటే, ఎన్నాళ్ళు ఎన్ని బకెట్లు నీళ్లు పోసాం? రెండు బకెట్లు నీళ్లు పోసాం దానికి మొక్క పెరగడానికి. ఇప్పుడు రెండు బకెట్లు వద్దు, మంచిది కాదు, ఒక బకెట్ పోయి అంటారు. ఒక బకెట్ పోస్తే మీకు వంద జన్మలు ఎత్తే తగ్గుతుందా చెప్పండి?
మీరు కొర్రల జొన్నలు తింటారు, ఏముందనుకున్నారు దాంట్లో? సామల్లో అరికెల్లో ప్యూర్ కార్బోహైడ్రేట్. అన్నాలు ఏముందో దాంట్లో అదే ఉంటుంది. కాకపోతే because of fibre release కొంచెం స్లోగా ఉంటుంది, కానీ ఉండేది కార్బోహైడ్రేటేగా, రిలీజ్ స్లోగా ఉంటుంది. అంటే తెల్లన్నం కనుక మీరు తింటే ఏడు గంటలకు తెల్లన్నమో ఇడ్లీనో మీరు తింటే తొమ్మిది గంటలకల్లా మీ రక్తంలో కలిసిపోతుంది. అదే మీరు కొర్రల జొన్నలు తింటే తొమ్మిది గంటలలోపు అదే సేమ్ అంతే ఐదు వందల క్యాలరీలు తిన్నాం అనుకోండి, ఐదు వందల క్యాలరీలు రెండు గంటలు అరిగిపోతాయి అన్నం తింటే. ఇదేం జరుగుతుందంటే నూట యాభై క్యాలరీలు నూట యాభై క్యాలరీలు అలా మూడు దశలుగా మధ్యాహ్నం వరకు అరుగుతుంది. కానీ వచ్చేది కార్బోహైడ్రేటే కదా, కార్బోహైడ్రేట్ గ్లూకోజ్ వస్తుంది కదా, గ్లూకోజ్ వస్తే గ్లూకోజ్తో పాటు ఇన్సులిన్ ఉంటుంది కదా, ఇన్సులిన్ ఉంటే ఇన్సులిన్ డిస్టెన్స్ పోతుందా చెప్పండి? ఆ చెట్టును చంపాలంటే రెండు రెండు బకెట్లు పోతే ఒక బకెట్ నీళ్లు పోస్తే వంద జన్మలు ఎత్తున చస్తుంది, అది చావదు. పైకొచ్చి ఒకటి గుర్తుంచుకోండి, నేను వాళ్ళ వైపు చెప్తున్నా, నేను చెప్పేది మొత్తం ఒకటే, ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది చంపడానికి చెప్పే ఒకే ఒకటే. మీరు సోరియాసిసా, లావా, షుగరా, బీపీనా, పీసీఓడి అనవసరం, ఒకటే చెబుతా, ఆ ఒకటే అన్నింటినీ పరిష్కరిస్తుంది. ఇక్కడ మీరు దీనికోటి దానికోటి చూడటం ఎన్ని వేరు వేరు జబ్బులు అయితే, నువ్వు దీనికో వైద్యం దానికో వైద్యం దీనికో వైద్యం ఎలా ఉంటుంది అంటే ఇంగ్లీష్ వైద్యం ఏం మోసం ఏం చేస్తుందో మీరు అదే చేస్తున్నారు. అది ఒకటే లెక్క. దేనికైనా టెస్ట్ మోనస్ ఉండాలి. నేను వైద్య శాస్త్రం ఉండేదాన్ని బయట పెట్టినప్పుడు ఇలాంటి వాటిని కూడా బయట పెట్టాల్సిన అవసరం నాకుంది. ఇలా రెండు రోజుల క్యాన్సర్ పోతుందంట, మూడు రోజులు పోతుందని నమ్మద్దు. మన diet Veeramachaneni Ramakrishna diet India అనే పేరుతో యూనివర్సిటీ యూనివర్సిటీ ఆఫ్ హాంకాంగ్ వాళ్ళు మనకి ఆల్మోస్ట్ వందల కోట్లు ఖర్చు పెట్టి వాళ్ళు చైనాలో పరిశోధన చేసిన తొమ్మిది నెలల నుంచి అసాధారణ ఫలితాలు వచ్చినాయి. రాబోయే పది సంవత్సరాల పాటు ప్రతి జబ్బుకి ఎలాంటి రిజల్ట్ చూపించబోతుంది, ఎలాంటి ఎఫెక్ట్లు చూపిస్తుంది అనేది పరిశోధన చేస్తే అందరికీ షాకింగ్ రిజల్ట్స్ వచ్చినాయి. ప్రపంచం మొత్తం మారి తీరాల్సిన రిజల్ట్స్ వచ్చినాయి. ఇప్పుడు నాకు ఇందాకే నేను గెస్ట్ హౌస్ లో ఉన్నప్పుడు నాకు కన్ఫర్మ్ అయింది, నేను ఈ పదో తారీఖున చైనా వెళ్తున్నాను డిబేటింగ్ కోసం. ఆల్రెడీ పది దేశాలు యాక్సెప్ట్ చేయడం కూడా అయింది. ఈ సంక్రాంతి పండుగ నేను అక్కడే ఉండబోతున్నాను చైనాలో, యూనివర్సిటీలో నేను పేపర్ సబ్మిట్ చేయబోతున్నాను. ప్రపంచం మొత్తం మారి తీరుతున్న ఒక Telugu వాళ్ళ మన Telugu సమాజం పరిచయం డైట్ కి ఇది సైన్స్. నేను మళ్ళా మీకు ఒక ఆఫర్ ఇస్తున్నాను, ఎవరైనా సరే, అంటే నిజానికి ఈ నిర్మల్ ఏరియా కాబట్టి నేను డెప్త్ సైన్స్ నేను చెప్పలేదు నిజానికి, అంటే మీకు ఒక వయా మీడియాగా చెప్పాను. నేను డెప్త్ సైన్స్ చెప్తాను, వయా మీడియా చెప్తాను, లేదా సామాన్యులకు అర్థమయ్యేటట్టు లైట్గా చెప్తాను. మీకు వయా మీడియాగా చెప్పాను. నిజానికి ఎవరైనా సరే నాతో చర్చించ రండి, ఏ ఒక్కటి మీ చేత ఏ డాక్టర్ ఏ సైంటిస్ట్ ఎవరికైనా సరే నేను ఎలా తగ్గుతున్నా మీ సైన్స్ భాషలో చెప్పలేకపోతే ఆ రోజుతో నేను ప్రోగ్రామ్ చేత ఆపేస్తా. ఎవరినైనా సరే నేను కన్విన్స్ చేయలేకపోతే, నిజానికి మీ ముందు కూర్చుని మీరేమి ప్రశ్నలు అడగని మేము మీ ముందు చెప్పడం అంటే ఒక టీవీ ఛానల్ ముందు కూర్చుని రెండు చూసుకుందాం, మందులు పారేయండి, మీరేమంటారు వైద్య శాస్త్రంలో మందులు వేసుకోకపోతే పోతారు షుగర్ కంటారు, మందులు ఒక్కరోజు చేసినా మీరు పోతారు పారేయండి అవతల కంటాను నేను. మనం ఇంత విరోధం అయితే మీరు నన్ను, నేను వైద్యువాడిని కాదు, నన్ను ఇరుకుని పెట్టడానికి ఇక్కడ కూర్చుని మాట్లాడటం, టీవీ ఛానల్ కూర్చున్నా లైవ్ లో మీరు నన్ను ఇబ్బంది పెట్టడానికి పండిపోయిన పండిట్లు వైద్య శాస్త్రంలో ప్రముఖులు కానీ వీళ్ళు నన్ను ఇరుకుని పెట్టడానికి క్వశ్చన్ వేసి ఉండొచ్చు కదా, కష్టమని ఎందుకు వేయలేదు? వేసుంటే వేసుంటే తెలిసి ఉండేది ఖచ్చితంగా కాలుకో మెడకో నేను వేసుండేవాడిని. వేసుండాలో చూసా, వేయలేదు. నిజాన్ని అర్థం చేసుకునే వాళ్ళ డాక్టర్లు మీరు అనుకోండి వ్యతిరేకించట్లేదండి. వందకి తొంభై తొమ్మిది మంది పూర్తిగా అనుకూలిస్తున్నారు. మన తెలంగాణ ఐఎంఏల దగ్గర నుంచి కానీ, ఆంధ్రాలో కానీ ఐఎంఏ ప్రతినిధులు కానీ, డాక్టర్ల సమాజం మొత్తం ninety nine point nine nine percent accept చేసింది. ఎందుకంటే మొదట్లో వాళ్ళు నమ్మలేక ఇదేదో డాక్టర్ కానాడు చెప్తున్నాడు, ప్లస్ ఏమైనా మోసం చేస్తాడు అనుకున్నారు. కాలం గడిచేటప్పటికి వాళ్ళకి దీంట్లో ఉండే సైన్స్, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్లు చేయటం, ఇన్ని చోట్ల ఇన్ని కోట్ల ఎగ్జామ్స్ ఒకళ్ళగా ఎదురు కదండి, కోట్ల మందికి వెళ్ళిపోయింది విధానం. ఇంకా టెస్ట్ చేసి ఎవడో మాట్లాడితే ప్రూవ్ చేసే స్టేజ్ లేదు. అందుకే ఇప్పుడు ప్రజల్లో కొంత సందిగ్ధం వచ్చింది. ఈ మధ్య ఎందుకు వచ్చిందంటే రామకృష్ణ గారు పోస్ట్ డేటింగ్ లో నేను ఇదే చెప్పాను, నేను కొర్రలో తినండి అని చెప్పేవాడిని. అంటే కొర్రలో రోగం తగ్గడానికి చెప్పలా, రోగం తగ్గి బయటకు వచ్చేసిన తర్వాత మా మామూలు జీవితం గడపాలిగా, మామూలు జీవితం గడపాలిగా, ఆ గడపటానికి అన్నం బదులు కొర్రలోని సంస్కారం చెప్పారు. ఇవాళ మీరు కొర్రలో రోగం తగ్గించడం కంటే చల్తానే కుదరదంటే సిద్ధాంత చర్చకి నేను సిద్ధంగా ఉన్నా. నాతో ఎవరు చర్చించినా సరే సైన్స్ మాట్లాడతాం ప్రజాహితం కోసం, మీకొచ్చే డబ్బులు నాకొచ్చే డబ్బులు నిలబడి మాట్లాడదాం సబ్జెక్ట్ నేను రెడీగా ఉన్నా. మీరు యాక్సెప్ట్ చేయండి లేదా తప్పని ఒప్పుకోండి. మీరు చెప్ప నేను కనుక మిమ్మల్ని కన్విన్స్ చేయలేకపోతే సైన్స్ కాదని ఆ రోజుతో నాకు తప్పని చెప్పి నేను చోట ఆపేస్తా, ఛాలెంజ్ ఎవరికైనా సరే. కాబట్టి ప్రజలకు ఎటువంటి సందిగ్ధం అవసరం లేదు. నిరభ్యంతరంగా నిర్మోహమాటంగా మన కంటిన్యూ చేయండి. కొన్ని వేల మంది డాక్టర్లు ఆల్రెడీ టెస్ట్ అయిన మందానికి ఇంకా క్వశ్చన్ చేసే అవకాశం కూడా లేదు. వేరే వాటి గురించి మీరు ఛాన్స్ ఇవ్వద్దు. జస్ట్ నేను చెప్పింది లైట్ పోతుంది, దాంట్లో ఫాలో అయిపోయింది. ఇప్పుడు మీకు డైట్ ప్రోగ్రామ్ చెప్తాను. అమ్మాయి నిజానికి మీ లేడీస్ ప్రోగ్రామ్, జాగ్రత్తగా ఉండండి. జెంట్స్కి పెద్ద అర్థం కాదు అంటే పూర్తిగా, ఎందుకంటే వంటల మ్యాటర్ ఆడాలి కాబట్టి మీరు జాగ్రత్తగా రిజిస్టర్ చేసుకోండి. ఇప్పుడు నేను ఫుడ్ ప్రోగ్రామ్ చెప్తాను. ఈ ప్రోగ్రామ్ రెండుగా డిజైన్ చేశానండి. ఒకటి మీరు ఎట్లా రెండు వరుసలు వేశారో అలా రెండుగా డిజైన్ చేశాను. ఒకటి తినేవి, రెండోవి తినకూడవి. నేను తినమని మీకు ఒక పాతిక ఐటమ్స్ చెప్తాను ఇందులో ఈ ప్రోగ్రాంలో. తినండి అని మీకు ఒక పాతిక ఐటమ్స్ చెప్తాను. వాటిల్లో నాలుగు చచ్చినట్టు తీసుకుని తీరాల్సిందే. వాటిని నేను పిల్లర్స్ అంటాను. ఒక స్టేజ్ నిలబట్టడానికి నాలుగు పిల్లర్స్ ఎలా అవసరం అవుతాయో ఈ ప్రోగ్రాం కూడా నాలుగు పిల్లర్స్ ఉంటాయి. వాటిని ఫోర్ పిల్లర్స్ అంటాను. ఆ నాలుగు మీరు చచ్చినట్టు తీసుకుని తీరాల్సిందే. నేను తీసుకోవాలంటే కుదరదు. ఆ నాలుగు కాకుండా మిగిలిన పాతిక ఉన్నాయి. మిగిలిన ఒకటి తింటారా, ఇరవై తింటారా, పది తింటారా, ఒకటి రెండు తింటారా, మీ ఇష్టం, అది మీ చాయిస్. ఇక తినద్దు అని ఒక పాతిక చెప్తాను. తినద్దని మేము ఒక కేటగిరీ చెప్తాను. ఆ కేటగిరీలో మీకు ఎటువంటి చాయిస్ లేదు. నో, తినద్దంటే తినద్దంతే, కనీసం దాన్ని ఆలోచించేయడం కూడా వీల్లేదు. ఎందుకో మీకు ఇందా సబ్జెక్టులు చెప్పా. మీరు అనొచ్చు, సార్ ఇంత తింటే ఏమవుతుందని. ఇందాక చెప్పాను కదా, మొక్కంతా చచ్చేస్తాను నెల అయిన తర్వాత ఒక లోటా నీళ్లు పోస్తే మీరు పోసిన లోటాతో నెల చేసిన శ్రమంతా వృధా అవుతుంది. అర్థమైందండి? మీరు ఒక చెట్టు చావాలంటే దాని మూడు నెలల పాటు ఎండగడితేనే మీరు దవాదీక్షలు చూసి కన్సెషన్ ఇస్తే మొదటి ప్రోగ్రాం మొదటి కసరు వస్తుంది. అర్థమైందండి? సో అది.
Subscribe to our Telugu T V online channel and also press the bell icon so you never miss any new updates, cause whenever we upload new video, you'll get the notification on your mobile.